శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. 2018 అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా గ్రహస్థితి సూచిస్తున్నదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మాసాన్ని రెండు భాగాలుగా చేస్తే ద్వితీయార్థం తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉంది. జన్మరాహు దోషం ఉన్నప్పటికీ గురుబలం ఏర్పడుతున్నది. అక్టోబర్ 12వ తేదీ తర్వాత నుంచి కూడా మీకు గురుబలం అనేది రావడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి కనుక ఇది మీకు చాలా వరకు కూడా ఉపకరిస్తుందని చెప్పుకోవాలి. అలాగే రవి రాశి మార్పు కూడా మీకు కొంతవరకు కలిసి వచ్చేటువంటిదే. అక్కడ రవి రాశి మారి తులారాశిలో నీచబడుతున్నప్పటికీ ఎక్కడా మీకు చెప్పుకోదగినటువంటి దోషాలు ఈ మాసం మాత్రం ఏర్పడడం లేదు. ఒక నూతన గృహం కొనుగోలు చేసుకోవాలన్నా, వాహనం కొనుగోలు చేసుకోవాలనుకున్నా, ఏవైనప్పటికీ నూతనమైనటువంటివి గృహానికి ఉపకరించేటువంటి వాటిని మీరు కొనుగోలు చేసుకోవాలనుకున్నా వాటికి ఏర్పడుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకోవడానికి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసిక సంతృప్తిని కలిగించేటువంటి శుభ సమాచారాన్ని ఈ మాసం మీరు అందుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. వేడిమి వల్ల, చల్లదనం వల్ల ఇట్లాంటి అధికమైనటువంటి వేడి పదార్థాలు లేదా అధికంగా చల్ల పదార్థాలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం మీరు కొంచెం ఎదుర్కోవాల్సినటువంటి స్థితి ఏర్పడుతున్నదని చెప్పుకోవాలి. ఆర్థిక స్థితిగతులు యథాతథంగా కొనసాగుతూ ఉంటాయి. అయితే మేము పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా అర్థవంతమైనటువంటి ఖర్చు పెడుతున్నాం కనుక మాకేం పర్వాలేదు అనేటువంటి ఒక ధీమాని మాత్రం మీరు కనబరచగలుగుతారు. ఏదైతే మీకు ఇతరులతో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడానికి గాను ధైర్యాన్ని అవలంబిస్తారు. మీరు ఎదుటివారి దాడికి అవకాశం ఇవ్వకుండా మీరే ముందు ప్రతిదాడి చేసి ఆత్మరక్షణను ఎప్పటికప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అర్థవంతమైనటువంటి వాదనలతో కూడుకున్నటువంటి మీ మాటలను 10 మంది కూడా మెచ్చుకుంటారని చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, కళా సాహిత్య రంగాల్లో పరంగా కావచ్చు, అన్ని విధాలా కూడా కొంత శ్రేయోదాయకమైనటువంటి మార్గాల్లో మీరు ముందుకు వెళ్తారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ మాసం అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్నపాటి ఇబ్బందులు, చిన్న చిన్న తగాదాలు పెద్ద పెద్దమైనటువంటి వివాదాలకు దారితీయడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి కనుక అటువంటి విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నాలు చేయాలి. అవివాహితమైనటువంటి వారికి కొంతవరకు ఇది వివాహ కాల యోగ్యంగా కూడా మనం అభివర్ణించుకోవచ్చు. ఏవైనప్పటికీ కర్కాటక రాశిలో ఉండేటువంటి రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు, ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండేటువంటి వారు కింది స్థాయి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా మెలగడం అనేది అవసరం. రహస్యాన్ని రహస్యంగా అట్టిపెట్టినంత వరకు మీకు ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు కూడా రావు. ఆ రహస్యాలని శృతిమించి అందరితో కూడా పంచుకుందాం, అందరూ నావారే అనుకునేటువంటి వ్యవహారాలు సాగించినప్పుడు మాత్రమే ఇబ్బందులు ఏర్పడతాయి. స్వార్థపూరితమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండండి, తద్వారా మేలు కలుగుతుంది. ముందు నేను, నా కుటుంబము, నా పిల్లలు, తర్వాత ఎవరైనా అనుకునేటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళినట్లయితే మాత్రం మేలు కలుగుతుంది. పితృస్థానంలో ఉండేటువంటి వారితో కానీ లేకపోతే పితృతుల్యులైనటువంటి వారితో కానీ మాట పట్టింపులు, వివాదాలు ఏర్పడడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి సమస్తమైనటువంటి దోషాల నుంచి కూడా బయటపడడానికి గాను ఈ మాసం అంతా ప్రతిరోజు కూడా అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని రోజు చక్కగా పారాయణ చేయడం, అలానే ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేసి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం చేస్తూ నవరాత్రుల్లో 9 రోజులు కూడా దేవీ స్వరూపంగా భావన చేసి సువాసనకి పండు తాంబూలాన్ని ఇస్తూ రండి. తద్వారా శుభం కలుగుతుంది. వచ్చే మాసం కర్కాటక రాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.